సోమశిల దక్షిణ కాలువ నుంచి చేజర్ల పెద్ద చెరువుకు వెళ్లే కాలువకు గండిపడడంతో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. పరిస్థితిని సమీక్షించి వెంటనే తగిన మరమ్మతులు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కాలువ గండితో పెద్ద చెరువుకు భారీగా వరద ప్రవాహం పెరిగిన నేపథ్యంలో త్వరితగతిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎక్కడా కూడా నీరు వృధా కానివ్వమని కేశవ చౌదరి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, సోమశిల దక్షిణ కాలువ executive engineer Mallikarjuna, deputy executive engineer Vijayababu, Chejarla sub division A E Venkateswarareddy, స్థానిక నాయకులు రావి కృష్ణారెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు బత్తల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ కాలువ chainage forty five point one kilometre వద్ద సైడ్ బ్యాంకింగ్కి గండిపడిందని చెప్పి ఇక్కడ నీటి సంఘాల ప్రెసిడెంట్ అయినటువంటి రావి ప్రసాద్ రెడ్డి గారు పొద్దున్న తెలియజేశారు. ఎమ్మటే అధికారులు కానీ మేము కానీ ఇక్కడికి వచ్చి దాన్ని పరిశీలించి చూస్తే అది బ్యాంకింగ్ గండి గండిపడి ఉంది. ఎమ్మటే నీటిని అధికారులు నిలుపు నిలుపుదల చేశారు. ప్రజెంటు నీరు దాదాపు తగ్గు స్టేజ్ తగ్గుముఖం పట్టింది. ఇంకా కొంచెం నీళ్లు తగ్గిన తర్వాత దాన్ని ఏ విధంగా చేయాలా ఏం చేయాలనేది ఒక రెండు మూడు గంటల్లో నిర్ణయం నిర్ణయం తీసుకొని అధికారులు దాన్ని పూర్తిగా బంద్ చేసేదానికి చూస్తారు. ఒకటి. రెండోది, ఎమ్మటే నీళ్లు వదలడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కింద ప్రతి ఎకరాకి ఆయకట్టుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ పడినటువంటి గండిని యుద్ధ ప్రాతిపదికన దాన్ని పూడ్చేందుకు ఇక్కడ అందరం కూడా కలిసికట్టుగా దీన్ని దీనిపైన చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, నీటి సంఘాల అధ్యక్షులు అధ్యక్షులు కానివ్వండి, అందరం కూడా అదేవిధంగా ఈ కాలువ గట్టు మీద ఇక్కడనే ఉన్నాం, చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఎవరు రైతులు కూడా దీని పట్ల ఆందోళన చెందవద్దని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉదయాన్నే ఫోన్ చేసి అర్జెంటుగా వెళ్ళి ఈ విషయం దాని గురించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. అదేవిధంగా అధికారులను కూడా ఆదేశించారు. వాళ్ళు వాళ్ళు కానీ మేము కానీ మొత్తం అంతా కూడా ఇక్కడ కలిసికట్టుగా జాయింట్ ఆపరేషన్ చేసి దీన్ని ఇమీడియట్గా పడినటువంటి గండిని పూడ్చేదానికి ప్రయత్నిస్తున్నాం. ఇది గండి పూడ్చిన వెంటనే సమ అధికారులు అధికారులు మేము కలిసి దీన్ని పూర్తి చేసి మంత్రి గారికి తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఉన్న ఖరీఫ్ పంట ఎండింగ్ స్టేజ్లో ఉంది. సోమశిల ప్రాజెక్ట్ కింద లేట్ ఖరీఫ్. దీంట్లో సోమశిల ప్రాజెక్టులో భాగంగా సౌత్ ఫీడర్ ఛానళ్లకు దాదాపు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ క్యూసెక్స్ మనము రిలీజ్ చేస్తున్నాము. పంట ఎండింగ్ స్టేజ్లో ఉంది.
ఇక్కడ వెదనపర్తి ట్యాంకు నుంచి మూడు వందల క్యూ క్యూసెక్లు కెనాల్లో ఉంటాను రిలీజ్ చేస్తున్నాము. వెదనపర్తి నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో, అంటే సౌత్ కొరియా ఛానల్కు forty five point one kilometres chainage దగ్గర మా అర్లీ మార్నింగు ఒక చిన్న గండి పడింది. ఇది ఆ forty five point one kilometre దగ్గర ఒక మన అండర్ టన్నల్ ఒకటి ఉన్నది. ఇది చాలా కాలం క్రితం కట్టింది. ఈ అండర్ టన్నల్కు బ్యారల్కు పైన బ్యాంక్లోనే ఈ గండి పడింది. పైన సైడ్లో పడింది కాబట్టి ఇది దాదాపు రెండు మీటర్లకు వెడల్పుతో ఒక పాయింట్ ఫైవ్ మీటర్స్ లోతు మాత్రం పడింది. ఇది ఈ చిన్న గండే కాబట్టి ఇప్పుడు నీళ్లు స్టాప్ చేశాము. స్టాప్ చేసిన వెంటనే ఈ గండిని ఈరోజే వీలైతే దీన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ పంటలు ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి పంటలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రేపటి నుంచే కూడా మళ్ళీ నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉన్నది. ఎలాంటి ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.